అందరికీ హాయ్ అండి. ఇక్కడ ఎందుకు ఉన్నా అనుకుంటున్నారు? పొప్పడ చెట్టు కదా అండి. మరి పొప్పడ చెట్టు కాడ ఉంటే పొప్పడకాయలు కోసుకోవాలి అంతే కదా. మరి చూడండి పండినే, ఇదిగో బాగున్నాయి కదా. చెట్టు మీద పండినవి ఎప్పుడైనా స్వీట్ ఎక్కువ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం ఇవి కోసేసుకుందాం. అయితే మనం చెట్టు మీద పండితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అటెందుకు ఇక్కడ. ఇంకొకటి ఇక్కడ. ఇదిగో ఒక్కసారే ఇన్ని కాయలు వచ్చినాయండి. ఇది పండింది కానీ కొంచెం ఖరాబ్ అయింది, లేట్ అయింది కోయడం. ఇక్కడ పురుగు చేస్తుంది, పురుగు హోల్ చేస్తుంది, ఖరాబ్ అయిపోతుంది. అంతేనండి.